2024 ఎన్నికల్లో జనసేన టీడీపీ పొత్తులో భాగంగా జనసేన పార్టీకి సీటు కేటాయించడంతో టీడీపీ రూరల్ నాయకులు, కార్యకర్తలు పిల్లి సత్యబాబు, అనంతలక్ష్మి ఇంటి వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం సీటు జనసేనకు కేటాయించడంతో పార్టీ క్యాడర్ తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని పిల్లి సత్యబాబు అన్నారు. గత 40 సంవత్సరాలుగా తనకు అండదండగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇక పార్టీ అధినాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని నాయకులు, కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారని పేర్కొన్నారు. ఇక ఎన్నో ఏళ్ల నుండి రూరల్ నియోజకవర్గం సీటు బీసీలకే కేటాయిస్తూ పార్టీ నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఇక నాయకులు, కార్యకర్తలు మనోభావాలు పార్టీ అధిష్టానానికి తీసుకెళ్లాలని అన్నారు. 4 రోజుల సమయం ఇవ్వండి అని, మీరు అందరూ ఓర్పు సహనంతో ఉండాలని పార్టీ అధిష్టానానికి రూరల్ నియోజకవర్గంలో టీడీపీలో నెలకొన్నటువంటి పరిస్థితులను వివరిస్తామని తెలిపారు.
ఈ జనసేనకి టికెట్ కేటాయించారని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇవాళ ఎవరితో చెప్పకుండా ఒకరినొకరు పిలుచుకుని ఇక్కడికి రావటం జరిగింది. ఆల్రెడీ నేను ముందే చెప్పాను, కార్యకర్తల యొక్క ఇష్టమైన మనోధైర్యం తప్పనిసరిగా మీ అందరి మాట ఆలకించి కార్యక్రమం ఏ విధమైన కార్యక్రమం నిర్వహిద్దామంటే ఆ విధమైన కార్యక్రమం నిర్వహిద్దాం. అది కూడా రేపు 3, 4 తారీఖుల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని విస్తృత స్థాయి సమావేశం. ఆ సమావేశంలో మనం అందరం కూడా కూర్చుని డిస్కస్ చేసుకుని తదుపరి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంగా కట్టుబడతామని ఆనాడు చెప్పాను, ఈనాడు చెప్తున్నాను, రేపు కూడా చెప్తా ఉన్నాను. ఈ లోపులో రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, పెద్దలు యనమల రామకృష్ణ గారు, ఇతరేతర ఉన్న పెద్దలందరినీ కూడా సంప్రదించి రాబో కాలంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ విధమైన భరోసా ఇస్తారో వాళ్ళ నోటి నుండి కూడా ఆలకించి దాని పర్యవసానం అక్కడ వాళ్ళు చెప్పిన సూచనలు, సలహాలన్నీ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలకు అందరికీ చెప్పి ఒప్పించి కార్యక్రమం చేయాలనేదే మా ఇరువురు భార్యాభర్తల యొక్క నిర్ణయం. అతి ముఖ్యంగా కార్యకర్తలందరూ కూడా గమనించాలి. జాతీయ స్థాయిలో మన తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చలామణి అవుతున్న నందం తెలుగుదేశం పార్టీ జాయిన్ అవుతున్న చంద్రబాబు నాయుడు గారు జరుగుతున్న రాక్షస సంహారాన్ని, అంటే జగన్ పరిపాలన, జగన్ మంత్రివర్గాన్ని బర్తరఫ్ చేసి బయటికి పంపాలి, ఓటమిని ఓడించి బయటికి పంపాలన్న ఒక కాన్సెప్ట్తో ఒక రకరకాల పార్టీలతోటి రకరకాల నాయకులతోటి సంప్రదించి ఈ పొత్తు పెట్టుకోవడం జరిగింది. మరి పొత్తులో పెట్టుకునేటప్పుడు వాళ్ళకి 24 సీట్లు మాత్రమే ఇవ్వటం జరిగింది, కూడా ఎక్కువ కూడా ఇవ్వాల. తెలుగుదేశం ఓటు జనసేనకి ట్రాన్స్ప్లాంటేషన్ అవ్వాలంటే కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా రాష్ట్ర పార్టీ నాయకులతో చర్చించి వాళ్ళకి మాకు ఏ విధమైన భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఓటు మాకు ఏదైతే 64-65 వేలు పైబడి మాకు వచ్చాయో అసెంబ్లీ ఎన్నికల్లో, వాళ్ళకు వచ్చిన జనసేనకు మన పోటీ ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు 39,000 వచ్చాయో వీటిని అన్నింటినీ ఒక కూటమిగా తీసుకొచ్చి ఓట్లని, అలాగే జగన్ గారి మీద వ్యతిరేకత ఓట్లను కూడా మా దాంట్లో కలుపుకుని నిన్ననే పిలిపివ్వటం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ పార్టీలో అసమ్మతులు ఎవరన్నా ఉంటే కొద్ది మంచివారు అయితే కూడా జాయిన్ చేసుకుని వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసుకుని తిరిగిలేని మెజార్టీగా మనం అక్కడ ఇచ్చి ఆ జనసేన క్యాండిడేట్ని నెగ్గించిన తర్వాత మనం ఏవైతే హామీలు మనకిస్తారో ఈ బీసీలకు అన్యాయం జరగకుండా తెలుగుదేశం పార్టీ రాబో కాలంలో భూస్థాపితం అయిపోకుండా ఏ విధమైన చర్యలు తీసుకుంటారో ఆ చర్యల్ని చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే వాళ్ళకి చెప్పి సరిచూసుకుని అందరికీ న్యాయం జరిగేలా చేయాలనేది మా తాపత్రయం. ఎవరి మటుకు వాళ్ళు భావోద్వేగాలకు లోనై ఈ విధమైన చర్యలు తీసుకుంటే మన మీద చెడ్డ అభిప్రాయం వస్తుంది. నిన్ననే చాలామంది ప్రెస్ అడగడం జరిగింది. అనేక ప్రాంతాల్లో అనేక రకాల నిరసనలు రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు దాకా మనం సహనంతో ఉండి ఇవాళ సహనాన్ని కోల్పోయి మనం ఫ్లెక్స్లు మనమే తగలెట్టుకుని స్థితికి వచ్చామంటే వాళ్ళకి మనకి కూడా తేడా కనపడలేదు. మరి అది చేయటం తప్పు. అయినా ఈ సమయంలో కార్యకర్తలకు మేము చెప్పేవాళ్ళం కాదు, చెప్తే వినే తత్వంలో వాళ్ళు లేరు. కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారితో అధిష్టానంతో మాట్లాడి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు 25 సంవత్సరాలు ఏ విధమైన తెలుగుదేశం పార్టీ న్యాయం చేసుకుంటా వస్తుందో ఆ విధమైన న్యాయం చేస్తానని మాట ఇచ్చిన తర్వాత అక్కడ మీకు జనరల్ బాడీ మీటింగ్లో చెప్పి మీ అందరి మన్ననలో పొందే వరకు కూడా నేను అధిష్టానం దగ్గర నా సహచరులు మా నాయకులు అందరూ వెళ్ళి పోట్లాడుతాం. మీకు ఫేవరబుల్గా రానప్పుడు కానీ.